హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని కాదు అనుకొని దూరం వెళ్ళారు, వారు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one 8 of cups energy, second one వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. థర్డ్ వన్ వచ్చేసి 8 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి the moon card వచ్చింది. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి ace of swords energy. Seventh one వచ్చేసి 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఎయిత్దేమో 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, నైన్త్దేమో కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే 10th one వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ వ్యక్తి మీ పట్ల చాలా పాజిటివ్గానే ఉన్నారండి. నెగిటివ్గా అయితే ఏం లేరు. తను మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా అంటే తన వైబ్స్ మొత్తం వచ్చేలాగానే ఉన్నాయి. చాలా కష్టపడుతూ ఉన్నారు, పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృచ్చిక, మీన రాశులు, అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్క రాశుల వాళ్ళు ఇందులో అయితే ఉన్నారండి, మేషం నుంచి మీనం వరకు.
ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. వారి యొక్క నేమ్లోని మొదటి లెటరు కూడా చెప్తాను. ఇవి నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు ఏంటి ఫస్ట్లో చెప్తున్నారని అనుకోవచ్చు, కానీ ఎందుకో ఈరోజు ఫస్టే చెప్పాలనిపించిందండి. X letter, D letter, C letter, S letter, G letter, V letter, Q letter, N letter, M letter, L letter, Z letter, అలాగే A letter, B letter, K letter, Y letter, E letter, H letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తాను. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 11, 19, 16, 1, 3, 13 అండి, 29, 14, 8, 7, 2, 31, 30, 12, 4, 3, 9, 26, 1, 25 ఇవి రావడం అయితే జరిగింది. ఇక మనం రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఆ వ్యక్తి మిమ్మల్ని దూరంగా వద్దనుకొని వెళ్ళిన మాట వాస్తవం. బట్ ఏంటంటే ఇప్పుడు వద్దు అనుకున్న ఆ బంధం కోసమే మళ్ళీ మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తను ఉన్న దగ్గర నుంచి బయలుదేరారు. 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తను ఉన్న దగ్గర నుంచి మూవ్ అని వెళ్ళి బయలుదేరుతూ ఉన్నారు. తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా లేదంటే 100% వస్తారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తన సిచ్యువేషన్స్ అన్నీ పాజిటివ్గా, నెగిటివ్గా అన్నీ కూడా తను కోరుకున్న విధంగా నెగిటివ్, ప్రతి నెగిటివ్ కూడా పాజిటివ్గా మారుతుందా లేదా అని తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి తనైతే ఉన్నారండి. తను ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర స్ట్రక్ అయిపోయి అయితే ఉన్నాను అని అయితే ఈ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు తన చుట్టూ ఉన్న వాళ్ళు తనకి రిస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతూ ఉన్నారు. అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా తన లైఫ్ తను ఇప్పుడు ఎవరితోటైతే ఉంటున్నారో వాళ్ళు చెప్పిన మాటలు మీ వ్యక్తి వింటూ ఉన్నారు. అంటే వింటూ అక్కడ ఉండకున్నా కూడా వినేలాగా తనని మోల్డ్ చేశారనమాట. దానివల్ల కూడా మీ వ్యక్తి అక్కడ బంధించబడైతే ఉన్నారు. పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారు. కానీ అక్కడి నుంచి రిలీజ్ కావాలని తాను కూడా అనుకుంటూ ఉన్నారు. అక్కడి నుంచి రిలీజ్ అయ్యే ఉద్దేశాలు కూడా తనకైతే ఉన్నాయి. మూన్ కార్డ్ వచ్చింది. గొడవలు జరుగుతూ ఉన్నాయి తను ఉన్న దగ్గర. అంటే మీ టాపిక్స్ గురించి కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఏదో ఒకటి తీస్తూ ఉన్నారు మీకు సంబంధించిన విషయాలు. దానివల్ల కూడా అక్కడ గొడవలు అయితే నిత్యం జరుగుతూ ఉన్నాయండి. ఇద్దరి మధ్య చాలా గొడవలు అనేటివి కూడా జరుగుతూ ఉన్నాయి. మీ వ్యక్తికి ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనేలాగానే ఉంది. అంటే అక్కడ పీస్, ప్రశాంతత అనేది లేదు. తనకి సంబంధం లేకున్నా కూడా నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, ఇప్పుడు మళ్ళీ నీ పర్సన్ దగ్గరికి వెళ్తే మేమే చీటర్సా, మేమే మంచి వాళ్ళం కాదా, అలాంటప్పుడు నువ్వు వాళ్ళతోటి అప్పుడు ఎందుకు ఉండలేదు, ఇప్పటిదాకా ఇలా ఎందుకు చేసావు, మమ్మల్ని ఎందుకు అంటే బదనాం అంటే నిందల పాలు ఎందుకు చేసావు అని కూడా తనని మీ యొక్క వ్యక్తిని వాళ్ళు ఇతరులు అయితే అడగడం అనేది అయితే జరుగుతుంది. 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ. తను ఏంటంటే వీళ్ళందరినీ వదిలించేసుకొని తన పరిస్థితులను అన్నిటినీ కూడా అంటే సమన్వయం అనేది చేసుకొని మీతో కలిసి ఎలా అంటే సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. యాటిట్యూడ్ తోటి కూడింది, పొగరు అహంకారంతో కూడిన సెలబ్రేషన్. అది బర్త్డే పార్టీ అయి ఉండొచ్చు, మ్యారేజ్ సెలబ్రేషను, లేదా మీరు కలిస్తే రీయూనియన్ అయినాక మీది ఎన్నో మ్యారేజ్ డే అయితే అది చేసుకోవడం, లేదా మీ పిల్లలు ఉంటే పిల్లల బర్త్డేస్ అనేటివి చేయాలనుకోవడం, అహంకారంతో కూడిన సెలబ్రేషన్, లేదా మీరు ఏదైనా హౌస్ తీసుకుంటే దాని సెలబ్రేషను, లేదంటే మీకు చిన్న చిన్నగా ఫెస్టివల్స్ అనేటివి వస్తూ ఉంటాయి కదా. అంటే ఇవి ప్రతి ఒక్క క్యాస్ట్కి ఒక్కొక్క విధమైన ట్రెడిషనల్ కల్చర్ల పండగలు అనేటివి ఉంటాయి కదా, అవన్నీ టూ గ్రాండ్గా చేసుకోవాలి. అంటే అందరూ చేసుకుంటారు, బట్ అబ్బో వీళ్ళేంటి ఇంత గ్రాండ్గా చేస్తున్నారు అనుకునే విధంగా చేయాలి సెలబ్రేషను. అది మీరు తన పక్కన ఉండగా చేయాలనేది తన యొక్క ఆలోచన. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. మీరు ఉంటేనే ఒక విక్టరీ అనేది ఉంటుంది, ఫుల్ ఫ్లెక్సిబుల్ లైఫ్ అనేది ఉంటుంది అని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనతో ఉన్న వాళ్ళందరికీ కూడా బ్రేకప్ అనేది చెప్పేసి మీ లైఫ్లోకి రావాలి అనేది తన యొక్క ఆలోచన. 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇక్కడ కిడ్స్ చూపిస్తూ ఉన్నారు. కిడ్స్ లేని వాళ్ళైతేనేమో ప్లానింగ్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. ఉన్న వాళ్ళైతే హ్యాపీగా సంతోషంగా ఉండాలి. ఇక మిమ్మల్ని లైఫ్లో ఎప్పుడు కూడా ఎలాంటి చిన్న కష్టం అనేది రానివ్వకుండా చూసుకోవాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అలాగే 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఇక్కడ ఏం చూపిస్తుంది, ఏం రిఫ్లెక్ట్ అవుతుంది అంటే తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది చేస్తున్నారు ప్రజెంట్ now. ఆ సిచ్యువేషన్ని నేను ఫేస్ చేస్తానా లేదా అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. చాలా స్వార్థపూరితమైన ఆలోచనలు తన లోపల ఉండడం అయితే జరిగింది. స్వార్థంగా ఆలోచిస్తూ ఉన్నారు. రీయూనియన్ మీరే వచ్చి అపాలజీ చెప్పాలి, తనతో రీయూనియన్ కావాలని కూడా చూస్తూ ఉన్నారు. అంటే తన దగ్గర అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి, దేనికి కూడా లోటు అనేది లేదు అనే విధంగా కూడా తను అనుకుంటూ ఉన్నారు. King of wands energy situations అన్నీ తను అనుకున్న వేళలా తను అంటే రూట్ మ్యాప్ అనేది గీసుకుంటూ ఉన్నాడనమాట. తను గీసిన బ్లూ ప్రింట్లోకి మీరు రావాలి, ఆ పథకంలోకి అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి, థాట్స్ తోటి ఈ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే మీ పట్ల పూర్తిగా పాజిటివిటీ ఉంది.
థర్డ్ పార్టీస్ పైననే ఎక్కువ నెగిటివ్ అనేది ఉంది. ఆ నెగిటివ్ని కూడా తను ఏంటంటే ఎలా చెప్తూ ఉన్నారు, వాళ్ళని సర్టెన్ పీరియడ్ అనేది కావాలి నాకు, అది అయిన తర్వాతనే నేను నా చుట్టూ ఉన్న వాళ్ళ అవన్నీ క్లియరెన్స్ అనేది చేసుకోవాలి. వాళ్ళతో ఉన్న డబ్బు డీలింగ్స్ అయినా, రిలేషన్ డీలింగ్స్ అయినా అవి చేసుకున్న తర్వాతనే నేను లైఫ్లోకి వస్తాను, కానీ ఎట్ ఏ టైంలో నేను రాలేను అనే విధంగా చెప్తూ ఉన్నారు. కొంచెం ఏంటంటే నేను మంచివాడినే, కానీ ఆ మంచిలో కూడా తను చెడ్డతనం అనేది చూపిస్తున్నారు. లేదంటే నేను చెడ్డవాడినే, ఆ చెడ్డలో కూడా మంచితనం అనేది చూపిస్తున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. మీ పట్లనైతే పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు. తను చేసింది తప్పని ఒప్పేసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి మీకు బ్రేకప్ జరిగైతే కొన్ని అంటే కొందరికేమో ఒక 2-3 ఇయర్స్ అయితే చూపిస్తుంది, కొందరికేమో 2 మంత్స్ అలా రిఫ్లెక్ట్ అయితే అవుతుంది. చాలా పాజిటివ్గా అయితే ఉన్నారు. తనని ఇబ్బందులు అనేటివి థర్డ్ పార్టీస్ పెడుతూ ఉన్నారని కూడా చెప్తూ ఉన్నాడు. మనీ వైజ్ అయినా, శారీరక శ్రమ, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువగా ఇస్తున్నారని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ వచ్చాయి. ఇవి మీకు 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.